Hi friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు master TV tutorials 360. So ఈరోజు వీడియోలో హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్లకు సంబంధించినటువంటి అప్డేట్ అయితే మనకు ఈరోజు రావడం జరిగింది. సో HWO exam అనేది ఎంతమంది రాశారు, DAO exam ఎంతమంది రాశారు, టోటల్గా ఎంత శాతం హాజరు శాతం నమోదైంది. ఈసారి మాత్రం HWO ఎగ్జామ్స్కి కాంపిటీషన్ అనేది చాలా వరకు అయితే తగ్గిపోయింది. 1,46,000 మంది అప్లై చేస్తే కనుక ఎంతమంది రాశారో చూస్తే కనుక మీరు పరిశాన్ అవుతారనమాట. సో వీడియోని కంప్లీట్గా ఎండ్ వరకు చూడండి, ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. ఇక చూసినట్లయితే ఇక్కడ మీరు చూడొచ్చు, మనకు హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్లకు సంబంధించినటువంటి ఇక్కడ డే వైజు మనకు డే వైజు షిఫ్ట్ వైజ్గా అటెండెన్స్ డీటెయిల్స్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఇందులో 24th June, 25th June, 26, 27, 28, 29కి సంబంధించినటువంటి డీటెయిల్స్ ఇవ్వడం జరిగింది. ఇందులో ముఖ్యంగా చూసుకున్నట్లయితే కనుక టోటల్గా మనకు వచ్చినటువంటి అప్లికేషన్స్ ఎన్ని, సో ఎంతమంది ఎగ్జామ్ రాశారు ఒకసారి చూద్దామండి. సో ఇక్కడ 24th June ఒకసారి చూసినట్లయితే 24,256 మంది టోటల్గా హాల్ టికెట్స్ అనేవి అలాట్ అయితే కనుక కేవలం రాసినటువంటి వాళ్ళు ఇక్కడ చూడొచ్చు 14,602 మంది మాత్రమే రాశారు. 25వ తారీఖు 24,289 మందికి హాల్ టికెట్స్ అలాట్ అయితే కేవలం 14,820 మంది రాశారు. 26వ తారీఖు 24,289 హాల్ టికెట్స్ ఇచ్చారు. సో 14,298 మంది మాత్రమే రాశారు. 27వ తారీఖు చూసినట్లయితే 24,288 మంది హాల్ టికెట్స్ ఇస్తే కనుక 13,766 మంది మాత్రమే రాయడం జరిగింది. అంటే 24thన 60% అటెండెన్స్ మనకు నమోదైంది. తర్వాత 25thన 61%, 28thన 58%, మరి 27thన 56% మనకి ఇక్కడ నమోదు కావడం జరిగింది. లాస్ట్ 2 డేస్ చూద్దాం. రైట్, 28th చూసినట్లయితే మనకు ఇక్కడ 24,320 మందికి హాల్ టికెట్స్ ఇష్యూ అయితే కనుక కేవలం 12,813 మంది 52% మాత్రమే ఇక్కడ హాజరు నమోదైంది. లాస్ట్ డే 29th June చూసినట్లయితే ఇక్కడ టోటల్గా 23,917 మందికి హాల్ టికెట్స్ ఇస్తే కనుక కేవలం ఎంతమంది రాశారండి ఇక్కడ 12,574 మంది ఇక్కడ ఎగ్జామ్ రాయడం అయితే జరిగిందనమాట. ఓవరాల్గా 1,45,359 మంది అప్లికేషన్స్ వస్తే కనుక కేవలం ఇక్కడ రాసినటువంటి వాళ్ళు చూసినట్లయితే 82,873 మంది అని చెప్పవచ్చు. అంటే కేవలం 56% మరి సగానికి సగం మంది మరి పక్కకి వెళ్ళిపోయారు. కాంపిటీషన్ ఎగ్జామ్ రాయకముందే పక్కకి వెళ్ళిపోయారు. మరి అసలే మనకు పేపర్లు చాలా హార్డ్ వచ్చింది. ఈసారి కట్ ఆఫ్ అనేది తగ్గుతుంది, కాంపిటీషన్ కూడా ఎక్కువ లేదు. సో మంచిగా రాసిన వాళ్ళు జాబ్ కొట్టేటటువంటి ఛాన్స్ కూడా ఉంది అని అభ్యర్థులు గమనించగలరు. ఇక DAO ఎగ్జామ్కి సంబంధించి ఒకసారి చూసినట్లయితే చూడండి, 30 జూన్ రోజున ఎంతమంది రాశారు? 30 జూన్ ఒకసారి చూద్దాం. 21,248 మందికి అలాట్ ఇచ్చారు. సో ఇక్కడ కేవలం ప్రజెంట్ అయినటువంటి వాళ్ళు 8,000 మంది. సో తర్వాత 1 జూలై చూసుకుంటే కనుక 7,260 మంది రాశారు. తర్వాత 2 జూలై చూసుకున్నట్లయితే 7,217 మంది. 3 జూలై చూసుకున్నట్లయితే 6,800 మంది. 4 జూలై చూసుకున్నట్లయితే 6,483 మంది. అంటే టోటల్గా 1,06,253 అప్లికేషన్లు వస్తాయి. కేవలం రాసింది 35,000 మరి 833. మీరు చూసుకోవచ్చు, ఫస్ట్ రోజు 37, 34, 33, 31, 30%. ఓవరాల్గా 33% మాత్రమే DAO ఎగ్జామ్కి మరి అటెండ్ కావడం జరిగిందనమాట. చాలామంది ఎగ్జామ్ అయితే రాయలేదు, ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి. దాదాపుగా 70,000 మంది రాయలేదు ఈ ఎగ్జామ్. ఓకేనా? సో ఇది ఫ్రెండ్స్ మరి ఈ DAO and hostel welfare ఆఫీసర్లకు సంబంధించినటువంటి అప్డేటు. మరి ఈ రెండు ఎగ్జామ్స్కి సంబంధించి కీ ఎప్పుడు రావచ్చు, రెస్పాన్స్ షీట్ ఎప్పుడు రావచ్చు, నెక్స్ట్ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Thank you very much.